పద్దెనిమిది నెలల్లో యాభై వేల కోట్లు పింఛన్ల రూపంలో అందించాం. పుష్కరాలకు ముందే పోలవరం పూర్తి, రెండు వేల ఇరవై ఏడు నాటిన జాతికి అంకితం. సో మొత్తంగా ఏలూరు జిల్లాలోని పెన్షన్లు పంపిణీ చేసిన తర్వాత చంద్రబాబు గారు ఈ విధంగా అయితే తెలియజేశారనమాట. సో ఏం చెప్పారంటే ఆయన చూస్తే మనం గోదావరి పుష్కరాల కన్నా ముందే పోలవరం పూర్తి చేస్తామని చెప్పారు. అయితే ముఖ్యంగా ఐదేళ్ళలో ఒక్క పెన్షన్లకే మొత్తంగా ఐదేళ్ళు ఒక్క పెన్షన్లకే ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షల కోట్లు అయితే వెచ్చిస్తున్నామని, దేశంలో సామాజిక పెన్షన్లు ఏపీలో అత్యధికంగా ఇస్తున్నామని, గత పద్దెనిమిది నెలల్లో యాభై వేల కోట్లు పంపిణీ చేశామని చెప్పారు. ఏలూరులోని నిన్న ntr bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేశారనమాట. మూత్రపిండాలతో బాధపడుతూ వ్యాధితో బాధపడుతున్న వారికి నాగలక్ష్మికి ఇంటికి వెళ్ళి పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇచ్చారు. రైతులు ప్రత్యామ్నాయ పంటలకు మళ్ళాలని, వాణిజ్య పంటలు ఆయిల్ పంటలకు వెళ్ళాలని చెప్పేసి చెప్పారు. డ్రోన్లు వాడి ఖర్చు తగ్గించుకోవాలన్నారు. లాభసాటి సాగుపై ప్రభుత్వం రూపొందించిన పంచసూత్రాలను ఈ నెల మూడు నుంచి నియోజకవర్గాల్లో అందరూ అంటే ఈ రోజు నుంచి అందరూ ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పారు. నిరుద్యోగ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఇంటికో పారిశ్రామికవేత్త ఇంటికో ఉద్యోగం లక్ష్యంగా ముందుకెళ్తున్నా అన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఉద్యోగ మేళాలు నిర్వహిస్తున్నామని చెప్పేసి అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అందరికీ కూడా అన్ని విధాలుగా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని, అన్నీ కూడా సాయం చేస్తామని, పెన్షన్లు తప్ప పెన్షన్లు అనేవి ఎప్పుడూ కూడా ఆగవని చెప్పేసి, పెన్షన్లు ఎప్పుడూ కూడా ఒకటో తారీఖున ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. దాంతోపాటు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా తొందరలో దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. పెన్షన్లు పంపిణీ చేసిన తర్వాత ఆయన చెప్పిన మాటలు అయితే ఇవి. ఇది అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.